Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ. ఇవాల్టి కథ నీ చూపులో నేనున్నాను. అది విశాఖపట్నం సముద్ర తీరం. ఆ రోజు సాయంత్రం ఆకాశం అగ్నిలా మెరవగా అలల శబ్దం మాత్రమే వినిపిస్తోంది. ఆ సమయంలో ఒక అమ్మాయి, పేరు అన్వి, ఆ సముద్ర తీరంలో కూర్చుని సైలెంట్గా సూర్యాస్తమయం చూస్తోంది. ఆమె జీవితంలో చాలా కలలు ఉన్నా ఒక మాట మాత్రం ఆమె ఎప్పుడూ నమ్మేది, ప్రేమ అనేది మన జీవితాన్ని మార్చే శక్తి అని. అదే తీరం మీద ఒక అబ్బాయి అర్జున్ కెమెరాతో ఫోటోలు తీస్తున్నాడు. అతనికి ప్రపంచం అంటే అందం, అందమే అతని కల. ఒక అల పెద్దగా వచ్చి అన్వి పక్కన ఉన్న పుస్తకం తడవగా ఆమె వెంటనే తీసుకుని శుభ్రం చేయడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడే అర్జున్ దగ్గరకు వచ్చి, నేను చూసుకుంటాను అని నెమ్మదిగా చెప్తాడు. అతను తన టవల్తో పుస్తకాన్ని శుభ్రం చేస్తాడు. అన్వి అర్జున్ని చూస్తూ thanks అంటుంది. అర్జున్ చెప్తాడు, పుస్తకాలు కాదు, అందమైన మనుషుల మనసులు కాపాడాలి అని. ఆ మాట విన్న అన్వికి హృదయం ఒక్కసారిగా స్తంభిస్తుంది. ఇద్దరి మధ్య చిన్న నవ్వు పుడుతుంది. అలా రోజూ సాయంత్రం ఇద్దరూ ఆ సముద్ర తీరానికి వచ్చేవారు. చిన్నగా మాటలు, నవ్వులు, వారి కలలు, అభిరుచులు పంచుకోవడం మొదలుపెట్టారు. అది ప్రేమగా మారడం చాలా సహజం. ఒకరోజు అర్జున్, ప్రేమ అంటే మనల్ని మనం కనుగొనడం. నీతో ఉన్నప్పుడు నేను నన్ను నీలో చూస్తున్నాను అంటాడు. అన్వి కన్నీళ్లు ఆపలేకపోయింది. ఎందుకంటే అర్జున్ జీవితంలో ఒక రహస్యం ఉంది. అతనికి కళ్ళ దృష్టి తగ్గుతుంది. డాక్టర్లు చెప్పిన మాట, కొన్ని నెలల్లో పూర్తిగా చూపు పోవచ్చు. అర్జున్ ఈ నిజం అన్వికి చెప్పకుండా ఉండాలనుకుంటాడు. కానీ ప్రేమ ముందు నిజం దాగలేదు. అన్వి తెలుసుకుంటుంది. అర్జున్ని చూస్తూ ఇలా అంటుంది, నీ చూపు పోయినా నేను నీ చూపునవుతాను అని అంటుంది. అర్జున్ చేతులు వణుకుతాయి. కళ్ళలో కన్నీళ్లు. కానీ మనసులో సంతోషం. అన్వి తన చేతిని అతని చేతితో పెట్టి చెప్తుంది, ప్రేమ కోసం రెండు కళ్ళు అవసరం లేదు, ఒక హృదయం చాలు. సూర్యాస్తమయం, అలల శబ్దం, ఇద్దరి నిశ్శబ్దం ప్రేమగా మారుతుంది. వర్షం మొదలవుతుంది. అన్వి అర్జున్ని ఆలింగనం చేసుకుంటుంది. ఆ క్షణంలో ప్రపంచం మొత్తం కనిపించకపోయినా అర్జున్కి అన్వి చూపుల్లో తన ప్రపంచం కనిపించింది. Thank you for watching. Hope you like this video.